నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మా తోటలో పువ్వులు చాలా బాగా పూసాయండి. మీ అందరికీ ఏమేం పువ్వులు ఉన్నాయో ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ పువ్వులు నాకు ఎంత బాగా పుయ్యటానికి నాకు ఏమేమి ఇస్తున్నానో కూడా మీకు చూపిస్తాను. ఇవాళ మా పక్కింటి పిన్ని గారు ఇల్లు ఇప్పి మట్టినైతే ట్రాక్టర్కి వేస్తున్నారండి. ఆ సౌండ్లకి మీకు వీడియో తీయటానికి అవ్వలేదు, అందుకే వాయిస్ ఇస్తున్నాను, కాస్త సర్దుకుపోండి. ఇవి మన రెయిన్ లిల్లీలండి. తర్వాత ఇది చూసారా బిల్లగన్నేరు ఎంత అందంగా ఉందో. మనకి వర్షం వస్తే చాలండి రెయిన్ లిల్లీ అయితే చాలా బాగా వస్తుంది. మన తోటలో నాకు నాలుగు రకాలైతే ఉన్నాయండి. ఇదొక కలరు, ఎల్లో ఒకటి ఉంది, తర్వాత లేత పింక్ ఉందండి. మనకే లేత పింక్ అయితే కొంచెం పెద్ద సైజ్ అండి. చూసారా ఎంత బాగున్నాయో. అలానే వైట్ వైట్ నిన్న కూడా చాలా బాగా విడిసిందండి. నేను షార్ట్ వీడియోలు కూడా పెట్టాను. ఇది ఇవాళ నేను పువ్వులు వీడియో చేస్తున్నానండి. ఇదిగోనండి మనకి కాగితపు పువ్వులు అంటే బోగన్ విల్ల, ఈ రెండు కూడా ఇప్పుడే స్టార్ట్ అయినాయండి. ఇదిగోనండి పక్కింటి పిన్ని గారు ఇల్లు పడగొడుతున్నారండి. ఆ సౌండ్ల వల్ల మనకి వాయిస్ ఇవ్వటం అవ్వలేదు, అందుకే నేను మరి తర్వాత వాయిస్ ఇవ్వటం జరిగింది. ఇవి చిన్నప్పుడండి మనం ముక్కు పిడకలు పెట్టుకునే వాళ్ళమండి. నేనైతే మాత్రం చాలా అప్పటికి ముక్కు కుట్టించుకోలేదు. ఈ పువ్వుల్ని కోసుకుని చక్కగా ఇలా అంటించుకుంటే ఎంతో అందంగా ఉండేవండి. మీలో ఎవరైనా ఇలా చేశారా? నేనే చేశానా? మీరు నాకు కామెంట్లో తెలియజేయండి. మా ఇంటికాడండి చాలా బాగా ఇడిసేది, ఒక అక్క వాళ్ళ ఇంటికాడ ఉండేది. అలానే మలబేరీ పువ్వులు చూసారా ఎప్పుడన్నానే? ఇదిగోనండి పూత దశలో ఉంది. ఆకులు దియ్యగానే దీనికి ఇదే పని అండి. చక్కగా పూత వచ్చి ఆ పూత నుంచి కాయలు తయారవుతాయండి. చూసారు కదా, ఆకుల కంటే ముందు పూత వస్తుంది మనకి. ఎంత అందంగా ఉందో చూడండి. వైట్ పూత, వాటికి రేకుల్లా ఉంటుంది. దీనికి పాలినేషన్ అంటూ ఉండదండి, చక్కగా అయిపోతుంది. ఇలా మనం ప్రతి దాన్ని కూడా పువ్వుల్ని పుయ్యాలి అంటే మనం ఇచ్చే మనం ఇచ్చే పోషకాలను బట్టేనండి మొక్కలు బాగా పూత వస్తుంది. పూత వస్తేనే మనకి కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. చూసారు కదా, మలబెర్రీ మాత్రం మా తోటలో చాలా బాగా పూస్తుందండి. తర్వాత బత్తాయి, బత్తాయి చెట్టు ఒక కాయ ఉందండి. చక్కగా మన చెట్టు అంతా కూడా పూత అయితే వచ్చింది. ఉన్నది పది లీటర్ల బకెట్లో. ఇది చూసారా, ఇది మన బ్యాడ్బెర్రీ చెరీస్ అండి. చూడటానికి ఎంత అందంగా ఉందో చూడండి. బుల్లి పువ్వు చక్కగా ఉంది కదా, చిన్ని పుష్పం.
ఇది కాయలు బాగా కాస్తుందండి. నేనే కటింగ్ అయితే వేసేసాను. మనకి ఈ చెట్టు చూడండి, మల్లి చెట్టు అయితేనండి పూత ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఒక రెండు పువ్వులు అయితే పూసాయి. ఇవి భలే పూస్తాయి. మన తోటంతా కూడానే నేను పెయింటింగ్ వేస్తున్నానండి, చేతుల నిండా మరకలే. ఈ ఆయిల్తో కడిగే వరకు ఇవి ఇలానే ఉంటాయండి. మన తోటలో ఎక్కువ పువ్వులు పూసే చెట్టు ఏది అంటే నాగపంచమి పువ్వులు. ఎంత బాగుంటాయండి. దేవుడి దగ్గరికి కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. మనకి ఎప్పుడు పువ్వులు ఉంటాయండి, కానీ ఆకాశంలో కాస్తుంది. దీనికి చిన్నది కర్ర పట్టుకుని ఏదన్నా ఇలా కర్ర పట్టుకుంటే చాలండి, ఈ కర్ర ఇరిగిపోతుంది. ఆ కర్రను మనం చక్కగా మనీ నాటేసుకోవచ్చు. ఇందులో ఉంది చూసారా, ఇరవై లీటర్ల వాటర్ టిన్లో ఉందండి. ఇది నేను కంపోస్ట్ వేస్తూ ఉంటాను. ఇందులో చక్కగా కంపోస్ట్ అవుతుంది, మనకి పువ్వులు బాగా పూస్తాయి. ఇది చూసారా, మన తోటలో రెయిన్ లిల్లీ అండి. చక్కగా ఎంత బాగా పూస్తున్నాయో ఇవి. మొన్న చాలా పూసాయండి, ఇప్పుడు రెండు ఉన్నాయి. మనీ రేపటికి రెడీ అవుతున్నాయి. మనకి తెలుసు కదా, బారామీటరు లేదా టెక్సస్ సైజు మొక్క అంటున్నాం. ఆ మొక్క అండి వర్షాలు వస్తే చాలండి భలే పూస్తున్నాయండి. ఇవండి చూడండి, చెట్టంతా మొగ్గే. మనం బొండాలు చేసాం కదండి, ఆ బొండాలు కూడా చాలా బాగా పువ్వులైతే పూస్తున్నాయండి. ఇది బీరపాదు. మన పందిరి కూడా ఎలాగుందో నేను ఎప్పుడు చూడలేదు. కెమెరాను పైకి పంపించి చూపిస్తున్నాను మీకు. ఆ పక్కకి వెళ్ళాక మరోసారి చూపిస్తాను. బారామీటరు అంటే అండి, మనం వర్షం ఎంత వస్తుందో కొలతలు కొలిసేదండి. అలానే ఈ చెట్టు కూడా ఎంత ఎక్కువ పోస్తే అంత బాగా వర్షం వస్తుందని అర్థం. చాలామంది అంటుంటే విని ఆశ్చర్యపోయేదానండి. ఈ చెట్టు మా తోటలోకి వచ్చాక ఇప్పుడు నాకు తెలిసింది. ఇది మండు వేసవికాలం కదా అనుకుంటే వర్షం వచ్చేసేదండి. ఆ పువ్వులు చూసేసరికి టేబుల్ రోజాలు కూడా చాలా బాగా పూసాయండి. అలానే మా ములగ చెట్లు కూడా పూత అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇక నుంచి మనకి మా ములక్కాయలు అయితే రెడీగా ఉంటాయి. అలానే మన మామిడి చెట్టు కూడా పూత అయితే వచ్చిందండి. మీకు చిన్ని చిన్ని పిందులు ఉన్నాయి చూపిస్తాను. చూసారా, మనం ఇక్కడ ఈ పువ్వులు చూసారా ఇలాగ ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా మేలేనండి, ఫీమేల్ అస్సలు లేవు. మీకు మేలు వచ్చినప్పుడు మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా రాలిపోతాయి, కానీ చూడటానికి బాగున్నాయి కదా. ఇవి పచ్చ కనకాంబరం అండి. పువ్వుల చెట్టుల్లో కనిపించే కనిపించవు. చూసారు. ఇక మనం పందిట్లోకి వచ్చామండి. ఇక్కడ దోస పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. కానీ బీర పువ్వులు మాత్రం సాయంకాలం ఐదు గంటలకు పూస్తాయండి. ఉదయము ఏడు గంటలకల్లా ముడుచుకుపోతుంది.
ఆ సమయంలో మనం ఆరు ఆ సమయంలో వచ్చి మనం ఉదయం ఆరింటికి కానీ సాయంకాలం ఆరు గంటలకు కానీ వచ్చి మనం పాలినేషన్ చేస్తే చక్కగా మనకి ప్రతి పిందె కాయగా మారుతుందండి. ఇలా మనం చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే మనకే మంచి ఫలసాయం పొందవచ్చు. నేను బూడిద గుమ్మడికాయ చూసారా ఎంత బాగుందో, పందిరంతా కూడానండి పాదులైతే అల్లేసాయండి. ఇంకా మరి ఇంకా పెట్టవలసినవి చాలా ఉన్నాయి. మన హ్యాపీ గార్డెన్ గ్రూపు అప్పారావు గారు మనకి కొన్ని విత్తనాలు పంపారండి. అవి కూడా మనం నాటాలండి. ఈ పందిరి ఎక్కడో దుక్కుని ఒక పక్కన ఖాళీ అన్నా చెయ్యాలి. Thank you Apparao గారు, మీరు ఇచ్చిన విత్తనాలు నేను పెంచటమే కాదు పది మందికి పెంచుకునేటట్టు చేస్తానండి. మీకు గ్రూప్లో కూడా వీడియోనైతే పెడతాను. ఇదిగోనండి మన పందిరి ఎలాగుందో నేను కూడా చూడలేదండి, ఎంత బాగుందో కదా. నేను కింద నుంచి చూడటమే కానీ పైకి వెళ్ళి ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు ఇవాళ వీడియో పుణ్యమంట. చూశారు కదా, ఇందులో పొట్లపాదు ఉంది, చిక్కుడుపాదు ఉంది, దొండపాదు ఉంది, తర్వాత బొబ్బర్లు ఉన్నాయండి, కాకర ఉంది, ఇంకా చాలా చాలా ఉన్నాయండి. పొట్లపాదు అయితే నేను అనుకోకుండా పెట్టాను. చిక్కుడుపాదు అయితే హైబ్రిడ్ చిక్కుడు అండి. నేను ఇంకా దేశవాళీ చిక్కుడు పెట్టలేదు, అవి ఆగస్టు నెల దాకా పెట్టొద్దు. ఇది అరటి చెట్టు నేను నాటాను కదండి, ఆ చెట్టు అండి. పందిరి పైకి నేను ఒక ప్లాన్ ప్రకారంగా దాన్ని ఇచ్చాను, చాలా బాగుంది. నాకైతే ఈ పందిరి మించి చూస్తుంటే చాలా బాగుందండి. కెమెరాని గిరగిరా తిప్పాను. ఇది పొట్లపాదండి. తొందరలోనే మనం పొట్లకాయలను అయితే కోసుకోవచ్చు. కొన్ని పాదులను అయితే ఖాళీ చేస్తున్నానండి. దొండకాయలు అయితే ఉన్నాయండి, తర్వాత కోస్తాను నేను. ఇవాళ ఇంకా కుదరదు ఇంకా కొయ్యటం, చాలా లెంతీ అయిపోతుంది ఈ వీడియోలో పెట్టడం అంటేని. మరో వీడియోలో నేను పెడతానండి. చక్కగా మనం ఈ పువ్వులన్నీ కాయలు అవ్వాలి అంటే మాత్రం నేను ఇవ్వవలసినవి ఏంటో కూడా ఈ వీడియోలో వివరిస్తాను. దొండకాయలే కాదండి, అరటి మొక్క మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఐదారు ఆకులు వేసేసింది చూస్తుండగానే. వేసవి కాలం అంతా కూడా చాలా ఇబ్బంది పడింది చెట్టు, భలే వచ్చింది కదండి. పందిరి పైన వచ్చేటట్టు ప్లాన్ అయితే చేశానండి, చాలా బాగుంది. పక్క పిలకలు ఎప్పటికప్పుడు కోసేసుకుంటూ ఉండాలి. సపోటాలు అయితే ఇంకా మొగ్గలేదండి. ఒక ముప్పై కాయల వరకు కోసాను, మా కావ్యకి ఇచ్చాను, నేను కూడా కోసుకుని తిన్నానండి. మనం ఇలా సపోటాలన్నీ కూడా మనకి పువ్వులు బలమైన ఆహారం ఇస్తే ప్రతి పువ్వు కాయగా మారుతుందండి, లేదంటే రాలిపోతుంది. ఇదే కాదండి, ఏదైనా సరే పూత దశలో ఉన్నప్పుడు బాగా అదనంగా ఇవ్వాలండి. మనకి బొబ్బాయి కూడానండి చక్కగా పువ్వు అయితే వచ్చింది, లోపల కాయ కూడా వచ్చింది. ఇవన్నీ కాయలు కాసే చెట్టేనండి. ప్రతి పువ్వు కూడా కాయగా మారుతుంది, కానీ మనం కొంచెం బలమైన ఆహారం ఇవ్వాలి. ఇదేనండి, ఎన్నిసార్లు చెప్పినా అదే మాట కదా.
ఈ దేనికైనా సరేనండి, బలమైన ఆహారం ఇస్తేనే కుండీల్లో మొక్కలు పువ్వులు పూస్తాయి, పువ్వులు తర్వాత కాయలు కాస్తాయి. పువ్వులు వచ్చినాయి కదా అని సంబరం పడిపోకండి. ఆ పువ్వు కాయగా మారాలి అంటే మాత్రం రెండు విషయాలు మర్చిపోకండి. ఒకటి పాలినేషన్, రెండు మనకే కంపోస్టులు అండి. ఈ కంపోస్టులు కరెక్ట్గా ఉంటే మనకి అవే చక్కటి పువ్వుల్ని కాయలుగా మార్చే అవకాశం ఉంటుంది. నేనైతేనండి చిన్న కొమ్మతో వేసిన ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో. పాలినేషన్ చేయటం కూడా చాలా తక్కువేనండి, చేసే అంత అవకాశం ఉండదు నాకు. నేను అందుకే ఇక్కడ తోటలో కూడా కొన్ని కొన్ని పువ్వుల మొక్కలను అయితే పెట్టాను. వీటి కోసం వచ్చిన మన తుమ్మిదులు, తూరీగలు, తర్వాత మనకి తేనెటీగలు ఇలాంటివి వచ్చి మనకి పాలినేషన్ అయితే చేస్తాయండి. కానీ మనకి ఇవి వచ్చాయంటే మాత్రం, అంటే తూరీగలు కాకుండా సీతాకోక చిలుకలు వచ్చాయంటే వాటిని వచ్చే లాభం కంటే నష్టమే ఎక్కువండి. అవి వచ్చాయంటే గుడ్లు పెడుతూనే ఉంటాయి, అవి గొంగళ్ళు అవుతూనే ఉంటాయి. ఆ వీడియో నిన్ననే చేశానండి నేను. చూసారా ఎడినియం చెట్టు ఎంత బాగా పువ్వులు పూసిందో. అదే కాదండోయ్, మన వేప చెట్టు కూడా రెండోసారి పువ్వులు పూసి కాయలు కాసింది. చూసారా ఎంత బాగుందో. వర్షాకాలం వేప పువ్వులు పూయటం ఏంటండి, నాకైతే ఆశ్చర్యంగా ఉంది. నిమ్మ చెట్టు అండి ఇది, స్వీట్ లెమన్ చెట్టు మనకు నిమ్మ చెట్టుగా మారిపోయింది. దాని స్టోరీ కూడా మీకు చెప్పాను కదా, మీకు మరో వీడియోలో చెప్తాను. మరి అన్నీ ఇందులోనే చెప్తే చాలా చాలా ఎక్కువైపోయేలాగుంది. మీకు ఇవాళ టమాటా పువ్వులు కూడా చూపించేస్తున్నానండి. చూసారు కదా, ఇక మనకి టమాటాలు కాస్తూనే ఉంటుంది. అలానే మనకి మన తోటలో ఎక్కువ పువ్వులు కాయలు కాసే చెట్టు యాపిల్ బీర్ అండి. ఆ యాపిల్ బీర్ చెట్టు కూడా ఎంత చక్కగా పూసిందో ఈ సంవత్సరం అండి. మనకి యాపిల్ బీర్ అండి ముందుగానే నేను కిచెన్ వేస్ట్ పెట్టానండి. అది అనుకున్న సైజు కంటే ఎక్కువ వస్తుంది. దాని ఆకులు చూస్తే తెలుస్తుంది. అలానే ఈ చెట్టు చూసారా, ఇప్పుడు కాస్తుందండి. ఇది కాసే కాడ ఎంత సైజు ఉంటుందో తెలుసా అండి, మీటర్ పొడుగు ఉంటుందండి. నాకు మూడు కాడలు కాసింది. చెట్టు చూస్తే చాలా సన్నంగా ఉందండి. నేను ఇది కొమ్మతో వేశాను, అందుకే దీనికి సపోర్ట్ ఇచ్చానండి. చక్కటి కాయలు కాస్తుంది. ఇది నూనె మొక్క అండి, నాకు మా వారు ఫ్రెండ్ ఇచ్చారు. భలే పూస్తుందండి. దీని పువ్వులు చూసారు ఎలాగున్నాయో, దీని కాయలు కూడా చాలా బాగున్నాయండి. మరి టేస్ట్ ఎలా ఉంటుందో మీరు ఎవరైనా తింటే చెప్పండి. ఇది కాయలు తినొచ్చా లేకపోతే జ్యూసే చేసుకోవాలా, నాకు కొంచెం వివరం చెప్పండి. ఇది క్యాన్సర్ కణాలని నిర్మూలిస్తుందటండి. నేను ఇది మాకు నాకు ఒక ఒక పేషెంట్ ఉన్నారండి ఇద్దరు, వారిద్దరికీ ఇవి ఇస్తానండి మా చుట్టాల్లో బంధువుల్లోనే. ఇవి చక్కగా ఎలా తినాలో కొంచెం కామెంట్ చేయండి, వారికి చెప్తాను. ఎందుకు అంటే ఇది కొంచెం తినలేరు అని చెప్తున్నారు.
జ్యూసే చేసుకోవాలి అంటున్నారు. చూశారు కదండి, మా తోట అయితే ఒక పక్క అయితే ఇలా ఉంటుందండి. చూసారా? మరో పక్క నేను ఇలా తిరిగి వచ్చి తీస్తానండి. ఈ మధ్యనున్న కాస్త చోటు నేనైతేనండి వీడియో తీసుకోవటానికి, తర్వాత మా పిల్లలు వస్తే ఆడుకోవటానికి ఇలా నేను పక్కన చోటు అయితే ఉంచానండి. ఇదిగోనండి మరో పక్క ఇలా ఉంది. ఇలా నేను అంతా మొక్కలు పెంచేయడం కంటే మనకి కావలసిన చోటు ఉంచటం మంచిది కదా, అందుకే నేను ఆ మాత్రం చోటు అయితే ఉంచానండి. చూశారు కదా, ఇక్కడ చూడండి స్టార్ ఫ్రూటు. నేను ఇవాళ ఒక కాయ కోసుకుని తినేసాను ఉదయం. ఎందుకు అంటే మా తోటకి కోత వచ్చిందండి, చాలా నష్టమే తెచ్చింది, చాలా బాధ అనిపించింది. వీడియో చేద్దామనుకున్నానండి, చేయలేకపోయాను. చాలా చాలా బాధ అనిపించింది. చాలా బీరకాయలు కోసి తినేసిందండి. అలాగే దోసకాయలు అయితేనండి మూడు కాయలు కోసుకు తినేసిందండి. బొబ్బర్లు అయితే చెప్పనే అక్కర్లేదు, కూర అవి ఇవన్నీ కూడా కోసేసుకుంది. ఇలా ఒకటి కాదండి, చాలా రకాలు కోసుకుని తినేసి పారేసి వెళ్ళిపోయిందండి. పోనీ తింటుందా? తినదండి. సగం సగం గత్తరే, సగం వేస్టు. ఇలా చేయటం వలన నాకు చాలా బాధ అనిపిస్తుందండి. ప్రతి పువ్వు కూడా కాయగా మారుతుంది ఈ స్టార్ ఫ్రూటు. కానీ కోతులు ఉంచుతాయో లేదో నాకైతే డౌటేనండి. ఇదైతే అడవి మామిడి, కొండ మామిడి అంటున్నారు కదండి. ఈ కొండ మామిడిని మనం మనం మామిడికాయ ఎలాగైతే వాడుకుంటున్నామో, ఇది ఏమో అండి స్వీట్ లెమన్ అండి. ఇవి కూడా పూత పోసేసి మనకి కాయలు రావటానికి రెడీగా ఉంది. ఇంత చక్కటి మన తోటలోని పువ్వులు ఎంత బాగున్నాయో కదా. ఎన్ని రకాల పువ్వులు పూస్తున్నాయి అంటే నేను ఇచ్చే లిక్విడ్లు మీకు ఇక చూపించవలసిందేనండి. ఇంతకే నేను ఇస్తున్నాను ఇస్తున్నాను అంటున్నానే కానీ ఏమిస్తానో తెలుసా అండి, కిచెన్ వేస్ట్ అండి. కిచెన్ వేస్ట్ని మించిన మన ఇంట్లో ఇంకంతకంటే బెస్ట్ అయితే ఏమీ లేదండి. ఇవి కూడానండి చాలా బాగా పువ్వులు అయితే పూస్తాయండి. మనం ఇక్కడి నుంచి అండి మెట్లు కింద కిందకే వచ్చేటట్టు నేను మనీ ప్లాంట్ అయితే ఇలా ప్లాన్ చేసుకున్నానండి. అందంగా ఒక జాలర్లా కనిపిస్తుంది కదా. ఇదిగోనండి మా తోట సీక్రెట్ పొగాకు కాడలు. పొగాకు కాడలని నేను రెండు రకాలుగా ఉపయోగిస్తానండి. ఒక రకం పురుగులకి, మరొక రకం నేను పోషకాలకి ఉపయోగిస్తానండి. ఇవి వేయటం వలనే మా మొక్కలు పువ్వులు కాయలు కాయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే మనకి ఏ పురుగు వచ్చినా నేను గుప్పుడు కాళ్ళు నీటిలో వేసుకుని వాటి మీద జిమ్మేస్తాను. ఇదేమోనండి ఎరువండి, ఆవు ఎరువు. ఇది ఓడబ్ల్యూడిసి. తర్వాత నేను ఫస్ట్ ఫస్ట్ వేసేది కిచెన్ వేస్ట్. మన తోటలో వచ్చిన ప్రతి కొమ్మని ఈ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి.
చక్కగా వా నీళ్ళు కూడా నేను ఉపయోగించుకుంటాను. ఇదేమో మన ఇంటి బూస్ట్ అండి, మన వంటింట్లో వచ్చే అన్ని రకాల నీళ్ళు. ఇదేనండి నేను ఇచ్చే సీక్రెట్. మీకు అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ప్రతి ఒక్కరూ మన ఇంటి వేస్ట్ని ఉపయోగించుకుని చక్కగా మొక్కల్ని పెంచుకోండి. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్. ఇదిగోనండి, ఈ ట్రైన్ వల్లే నేను వాయిస్ ఇవ్వవలసి వచ్చింది. మరో వీడియోలో మరికొన్ని తెలుసుకుందామా? బాయ్.